ధనాకర్షణ చాలా మందికి ఇది కావాలి, ధనమే కదా అన్నింటికి మూలం. సో ధనాన్ని ఈజీగా అట్రాక్ట్ చేయడం ఎలా, ధనాన్ని సంపాదించడం ఎలా?
ఈరోజు ఏంటంటే ప్యారలల్ రియాలిటీ షిఫ్ట్ మెథడ్ అంటే ఏంటంటే మనం ఒకటి అనుకుంటాం మేడం, ప్రజెంట్ మన సిచ్యువేషన్ ఇది మేడం. ఓకే, మన ఫ్యూచర్లో ఒకటి అవుదామని మనం అనుకుంటున్నాం. ప్రజెంట్ సపోజ్ మన ఇన్కమ్ అనేది ఒక టూ ల్యాక్ పర్ మంత్ ఉంది, మీకు ఒక ఫోర్ ల్యాక్ పర్ మంత్ రావాలి. ప్యారలల్ రియాలిటీ షిఫ్ట్ మెథడ్ ఏంటి, హెల్ప్ ఎలా హెల్ప్ అవుతుందంటే ఇమ్మీడియట్ ఇన్స్టెంట్గా కూడా మనం షిఫ్ట్ అవ్వచ్చు. అంటే ఫస్ట్ ఏదైనా సరే రెండు సార్లు సృష్టించబడుతుంది హరిత గారు. ఒకటి మన మనసులో సృష్టించబడుతుంది, రెండోది మన చేతుల్లో స్వీకరించబడుతుంది. అంటే రెండోది మన చేతిలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మన మనసులో చూడండి ఏది కూడా చేతిలోకి రాదు మేడం. అంటే నేను ఇక్కడ స్టూడియోకి రావాలని అనుకున్నాను కాబట్టి ఇక్కడికి నేను రాగలిగాను, ఇది మాట్లాడాలనుకున్నా కాబట్టి మాట్లాడగలుగుతాం. సో ఈ ఈ టెక్నిక్లో మనం ఏం నేర్చుకుంటామంటే ఈ మెథడ్లో ఎలా మనం మార్పు చెందొచ్చు ఒక పొజిషన్ నుంచి ఒక పొజిషన్కి, అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం ఎలా వెళ్తాం. ఫస్ట్ మనకు రియాలిటీ ప్రజెంట్ యాక్సెప్ట్ చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే యాక్సెప్ట్ చేయరు. సో నా జీవితం బాగాలేదనేసి డిప్రెషన్ గురవుతుంటారు, బాగా యాంగ్జైటీకి వెళ్ళిపోతుంటారు. నేనేమంటానంటే లా ఆఫ్ అట్రాక్షన్లో ప్రజెంట్ మూమెంట్ మైండ్ఫుల్నెస్ చాలా ఇంపార్టెంట్. మీరు ఈ క్షణంలో ప్రజెంట్ జీవించండి, అవేర్నెస్ ఉంచండి. తర్వాత మీ మనసులో మీరు ఏదైతే కావాలని కోరుకున్నారు కదా మేడం, ఒక పొజిషన్, ఆ పొజిషన్కి ఉంటే నా బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది చాలా క్రిస్టల్ క్లియర్గా ఊహించాలి. ఎందుకంటే ఎందుకు రిజల్ట్స్ రావు అంటే వారు ఎప్పుడు గుర్తొస్తుందో అప్పుడు ఆలోచిస్తారు తప్పిస్తే రిమైనింగ్ టైంలో ఆలోచించారు. రిజల్ట్స్ ఎప్పుడు కూడా మీరు డే అంతా చూసుకుంటారు కానీ ఏ ఒక ఒక నిమిషం మంచి పాజిటివ్ ఆలోచిస్తారు, మరొక నిమిషంలో డల్ అయిపోతారు. అలాంటి వారికి రిజల్ట్స్ రావు.